Article two forty three D six ప్రకారం స్థానిక సంస్థల రిజర్వేషన్లు అనేవి ఏర్పాటు చేసుకునే హక్కు రాజ్యాంగం రాష్ట్ర ప్రభుత్వానికి కల్పించింది. మీకు రావాల్సిన మీకు కావాల్సిన విధంగా నిజంగా మీ దగ్గర డేటా ప్రకారం, మీరు చేసిన జనగణనలో కులగణన ప్రకారం దాంట్లో మీరు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఏర్పాటు చేశారు కాబట్టి ఆ ఏర్పాట్లకు సంబంధించిన జీవో ఇచ్చి మీరు స్థానిక సంస్థల ఎన్నికలకు వెళ్ళవచ్చు. స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి కేంద్ర ప్రభుత్వంతో కానీ పార్లమెంట్లో కానీ ఏ రకమైన లేనాదేనా లేదు. అసలు రాజ్యాంగం స్పష్టంగా చెప్పింది, స్థానిక సంస్థల రిజర్వేషన్లు అనేవి రాష్ట్ర ప్రభుత్వ పరిధిలో ఉంటాయి, రాజకీయ రిజర్వేషన్లు అనేవి రాష్ట్ర ప్రభుత్వ పరిధిలో ఉంటాయి. దీనికి సంబంధించింది మీరే చేయొచ్చు. మీరు అది వదిలేసి కేంద్ర ప్రభుత్వం అయిన మాటి మాటికి కేంద్ర ప్రభుత్వం మీద చేయాల్సిన అవసరం లేదు. కేంద్రం చేయాల్సింది ఖచ్చితంగా మీరు మనం అందరం కలిసి పోరాడదాం కేంద్ర ప్రభుత్వం పైన. కేంద్రం ఏమి విద్యా ఉద్యోగ సంబంధించిన రిజర్వేషన్ బిల్లు పాస్ కావాలంటే ఖచ్చితంగా కేంద్రం ఆమోదం ఉండాలి, పార్లమెంట్లో బిల్లు పట్ట బిల్లు పెట్టాలి. దానికి సంబంధించిన ఖచ్చితంగా మనం కేంద్ర ప్రభుత్వం మీద పోరాడదాం. కానీ మీ చేతిలో ఉన్న దాన్ని వదిలేసి కేంద్ర ప్రభుత్వం దగ్గర చేయట్లేదని చెప్పేసి మీరందరూ కలిసి బీసీలను మోసం చేస్తున్నారు. ఇది చెల్లదు. ఈ రాష్ట్రంలో ఉన్న బీసీలకు ఈ వేదిక ద్వారా అర్థమయ్యేటట్టు చెప్తున్నాం మేమందరం కూడా. రాజ్యాంగం పొందుపరిచినట్టుగా మీ చేతిలో ఉన్న అధికారాన్ని ఉపయోగించుకొని మీరు జీవో విడుదల చేసి ఎన్నికల నోటిఫికేషన్ ఇవ్వండి. స్థానిక సంస్థల రిజర్వేషన్లు అనేవి మీరు ఏర్పాటు చేయండి, ఎన్నికలు నిర్వహించండి అని చెప్తున్నాం.